తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదాన పథకానికి మండవ కుటుంబరావు ఆశీస్సులతో దాతలు చార్టర్డ్ అకౌంటెంట్ అక్కయ్య నాయుడు, ఆయన స్నేహితులైన పిబి సిద్ధార్థ కళాశాల పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను వితరణ చేశారు. కూరగాయల లారీకి పూజా కార్యక్రమాలు నిర్వహించి తిరుమలకు పంపించారు. తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదాన పథకానికి మండవ కుటుంబరావు ఆశీస్సులతో దాతలు చార్టర్డ్ అకౌంటెంట్ అక్కయ్య నాయుడు, ఆయన స్నేహితులైన పిబి సిద్ధార్థ కళాశాల పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో 10 టన్నుల కూరగాయలను వితరణ చేశారు. విజయవాడ 5వ నెంబర్ బస్సు రూట్లో టీటీడీ కూరగాయల లారీకి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం అక్కయ్య నాయుడు జెండా ఊపి కూరగాయల లారీని పంపారు. ఈ సందర్భంగా అక్కయ్య నాయుడు, ఆయన స్నేహితులు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిర్వహించే నిత్యాన్నదాన పథకానికి తమ స్నేహితులు అందరూ కలిసి 10 టన్నుల కూరగాయలను వితరణగా పంపించామన్నారు. మహా అన్నదాన క్రతువులో మేము భాగస్వాములం అయినందుకు సంతోషంగా ఉందన్నారు. మండవ కుటుంబరావు ఆధ్వర్యంలో ప్రారంభమైన కార్యక్రమం నేడు ఆయన భౌతికంగా లేకపోయినా నిరాటంకంగా తిరుమలకు కూరగాయల వితరణ కొనసాగుతోందని చెప్పారు.
పిబి సిద్దార్ధ కాలేజీ ఓల్డ్ స్టూడెంట్స్ అందరం కలిసి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆధ్వర్యంలో అక్కడ జరుగుతున్నటువంటి నిత్యాన్నదాన పథకానికి కూరగాయలు సమర్పించాలని సంకల్పం చేసి మన కుటుంబాలన్నీ, అంటే మా స్నేహితులందరి కుటుంబాలు, బంధువుల కుటుంబాలు, యావత్ ప్రజానికం సుఖ సంతోషాలతో ఉండాలనే మంచి సంకల్పంతో ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి కూరగాయల్ని వితరణగా ఇచ్చాం మా స్నేహితులందరం కలిసి. ఈ కార్యక్రమం మరి దేదీప్యమానంగా అక్కడ అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ మహా అన్న సమారాధన క్రతువులో మేము కూడా భాగస్వాములు అవ్వాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు కావాలని చేసినటువంటి ఈ సంకల్పం మరి ఇంత చక్కగా దాదాపు మండవ కుటుంబరావు గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు దాదాపు 1996 ఆ టైం నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ మహాయజ్ఞం విజయవాడ నుంచి దాదాపు 500 పైగా లారీలు కూరగాయలు మరి ఎందరో మహానుభావులు ఇప్పటివరకు ఇచ్చి ఉన్నారు. మరి వారి ఆధ్వర్యంలో వారు కీర్తిశేషులై పరమపదించిన తర్వాత వారి శిష్యులు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో మరి దాదాపు 50 లారీలు ఇప్పటివరకు పంపించారని చెప్పారు. వారందరిని అభినందిస్తూ స్వామివారి దివ్యమైన ఆశీస్సులు ప్రతి కుటుంబానికి, మేము ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో ప్రతి స్నేహితుడికి, ప్రతి బంధువుకి, ప్రతి యావత్ ప్రజానికానికి ఆ దేవదేవుని ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనే మహద్భాగ్యం భగవంతుడు మాకు ఇచ్చినందుకు భగవంతుని పాదాల చెంతన మా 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 యొక్క దివ్యమైనటువంటి ఇది వారి పాదాల చెంతన పెడుతూ ఇంకా మంచి జీవితాన్ని అందరికీ ప్రసాదించమని వేడుకుంటా ఉన్నాను.
నమో వెంకటేశాయ. ఈనాడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ కార్యక్రమం స్వామివారికి మండవ కుటుంబరావు గారి ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా జరుగుతూ ఉంది. చాలా గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి దేవదేవుని ఆశీస్సులు, ఏడుకొండలవాడి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.